ప్రభువైన యేసు క్రీస్తువ నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనము. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఆమెన్. సమాజంలో మనము అనేక కార్యాలు చూస్తూ ఉంటాం. అవి లోక సంబంధమైన కార్యాలు, లోక సంబంధమైన పనులు. ఆ పనుల ద్వారా మనిషి యొక్క జీవితము అనేది పతనానికి నడిపించబడుతూ ఉంది. ఏంటా కార్యం అంటే చెడు కార్యములు, చెడు పనులు, వయస్సుకు మించినటువంటి పనులు, చేయకూడని పనులు. అందుకే ప్రభు అంటున్నారు, దినములు అనేవి చెడ్డవిగా ఉన్నాయి. ఈ చెడ్డగా ఉన్నటువంటి ఈ దినములు మనం ఏమి చేయాలంటే సమయాన్ని మనం పోనీయకూడదండి. అంటే సమయాన్ని మనము వేస్ట్ చేయకూడదు, సమయాన్ని మనము వ్యర్థపరచకూడదు, సమయాన్ని మనము కాలక్షేపం కోసం సమయాన్ని మనం వ్యర్థం చేసుకోకూడదండి. సమయము అనేది చాలా విలువైనది. ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవాలి అంటే సమయం ఉండగానే మన ఇల్లు కట్టుకోవాలి, సమయం ఉండగానే మన జీవితాన్ని కట్టుకోవాలి. ఇల్లు అంటే మన హృదయము. ఈ హృదయము దేవుని కొరకు సిద్ధపరచబడాలి. ఏంటి సమయం అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఒకానొక సమయంలో రాబోతున్నాడు. ఆ సమయమున మనం ఏమి చేయాలంటే ముందుగా మనము సిద్ధపరచబడాలి. ముందుగా మనము ప్రభువుని అంగీకరించి ప్రభు కొరకు మనం ఎదురు చూడాలి. ఆ ఎదురు చూడడమే అంటారు సమయాన్ని మనం ఆదా చేసుకోవటం. ఈ దినములలో చాలామంది సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. కానీ మనమైతే మనకున్నటువంటి ఈ సమయాన్ని వృధా చేయక, వ్యర్థము చేయక మనం సద్వినియోగపరుచుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. 10 మంది కన్యకలు ఉన్నారు. ఆ 10 మంది కన్యకలలో 5గురు బుద్ధి కలిగిన వారు, 5గురు బుద్ధి లేని వాళ్ళు అండి. ఈ బుద్ధి కలిగిన కన్యకలు సమయం లేదు, పెండ్లి కుమారుడు త్వరగా రాబోతున్నాడని చెప్పి వారు సిద్ధపరచబడ్డారండి. ఈ బుద్ధి లేని కన్యకలు ఏం చేశారంటే సమయమంతా సినిమాల చుట్టూ, సమయమంతా టీవీల చుట్టూ, సమయమంతా వారికి ఉన్నటువంటి సమయమంతా షాపింగ్ల చుట్టూ, వారికున్న సమయమంతా వ్యర్థంగా అటు ఇటు తిరగడానికి ఉపయోగించుకున్నారు. ఒకానొక సమయంలో పెండ్లి కుమారునికి స్వరం వినబడిందండి. ఆ స్వరం వినినప్పుడు సిద్ధపడినటువంటి 5గురు బుద్ధిగల కన్యకలు వారు ప్రభువుని ఎదుర్కోవడానికి వెళ్ళారండి. కానీ మిగతా 5గురు బుద్ధిహీనం లేని కన్యకలు వారు విడిచిపెట్టబడ్డారు.
ప్రియులారా, మనం ఎప్పుడైతే సమయాన్ని సద్వినియోగపరుచుకొని దేవుని కొరకు ఒక భక్తిగా భయము కలిగిన వారిగా ప్రవర్తిస్తామో అప్పుడు మనము బుద్ధిగల కన్యకల వలె ప్రభువుని చేరుకుంటాం, పరలోక రాజ్యాన్ని సిద్ధపడతాం. గనుక ఈ రోజున నువ్వు సమయాన్ని ఎలా సద్వినియోగపరుచుకుంటున్నావో లేదో వాక్యం ఎదుట నీ జీవితాన్ని సరిచేసుకొనుము, సమయాన్ని సద్వినియోగపరుచుకొనుము. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క అపరిమితమైన కృపకు నీవు పాత్రుడిగా ఎంచబడదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. సమయాన్ని మేము వ్యర్థం చేసుకున్నప్పుడు బుద్ధి లేని కన్యకల వలె విడిచిపెట్టబడతామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈ కడవరి కాలమందు నాయన సమయాన్ని సద్వినియోగపరుచుకున్నటువంటి కృప అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.